మా తాతయ్య నానమ్మ వాళ్ళు పెద్దలకి ఇలా పెట్టుకుంటారనమాట. ఒక పీట ఏర్పాటు చేసుకుని పీట మీద బియ్యం పోసుకొని దాని మీద నిండు కలశం పెట్టుకుంటారు ఈ విధంగా అన్నమాట.
మీకు చూపిస్తున్నాను చూడండి, జస్ట్ బియ్యం మీద వాటర్ పాట్ ఉందన్నమాట అంతే. కానీ ఆశ్చర్యంగా ఎట్లా తిరిగిద్దో తెలియదు అనమాట, రౌండ్ తిరుగుతుంది. సో కింద కూడా చూపిస్తున్నాను చూడండి, తిరిగేటప్పుడు కూడా వీడియో చూపిస్తున్నా చూపిస్తాను, డెఫినెట్గా మిస్ అవ్వకండి.
తర్వాత పెద్దల కోసం తీసుకొని నూతన వస్త్రాలు కూడా ఇలా పెడతారనమాట. ఆతృతతో అయితే ఎదురు చూశానన్నమాట, అసలు ఆ బిందె ఎవరు కదపకుండా ఎలా తిరుగుతుంది అని. బట్ it's miracle అనమాట. నిజంగానే ఆత్మలు ఉంటాయి, దేవుళ్ళు కూడా ఉంటారు అన్నదానికైతే ఒక నిదర్శనం, ఒక ప్రూఫ్ అనమాట ఇది అనిపించింది. శ్రద్ధతో భక్తితో చేస్తే ఏదైనా నిజమవుతుంది అని అనిపించింది అనమాట. సో మీరే చూడండి బిందె ఎలా తిరుగుతుంది అని చెప్పేసి. సో don't miss అనమాట, ఎండ్ వరకు పూర్తిగా చూడండి. దీపం పెట్టుకొని వాళ్ళు ఎటువంటి వంటలు అయితే అటువంటి వంటలని చేసి పెట్టేసుకొని సాంబ్రాణి వేసిన తర్వాత ఇక ఆ ముగ్గురు కలిసి కొంచెం జస్ట్ చేతిని ఫింగర్ని ఆనిస్తారనమాట. ఇలా సాంబ్రాణి అయితే కంపల్సరీగా వేయాలి. తరువాత ఇలా ముగ్గురు జస్ట్ ఫింగర్ని థంబ్ ఫింగర్ని జస్ట్ ఆనించాలన్నమాట, అంతే.
సంతోషంగా పెట్టుకున్నామని
సో వాళ్ళు
కొబ్బరికాయ
మీరు పట్టండి ఫస్ట్.
ఒకవేళ నిజంగా వచ్చి ఆశీర్వాదం
తల్లి నువ్వు బట్ట
జరి జరి
ఇస్తున్నట్లయితే అది మనం ఎటంటే అటు తిరుగుతుందన్నమాట.
ముక్కుది ఆడ
రైట్ అంటే రైట్, లెఫ్ట్ అంటే రైట్ తిరుగుతుందన్నమాట. ఆగు అంటే ఆగుతుంది. సో ఆ విధంగా తిరుగుతుందన్నమాట.
అనుమానం లేకుండా తిరగాల సంతోషంగా పెట్టుకుంటే.
సో అందుకని లాస్ట్ వరకు చూడండి.
వాళ్ళు పట్టం తిరగదు, నీరు కూడా తిరగలే.
అయ్యో నువ్వు పడతానవా అసలు?
ఐదు నిమిషాలన్నీ అయిందని
ఏం ఆగదు అసలు.
అటు మీ నాన్న చేపట్టుకో.
అట్రా నువ్వు ఇట్రా.
తిరుగుతుంది కానీ తిరగాల
ఏడా
తిరిగాను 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 తిరిగాను
గట్టిగా. అసలు ఏం లేదు మరి అనుమానం వద్దుగా.
రౌండ్ తిరగాలి.
వాళ్ళు సంతోషంగా పెట్టుకోరు అనుకోకుండా సంతోషంగా
చేపట్టుకో నువ్వు.
తిరగాలి, తిరగమని చెప్తా.
పెట్టుకుంటే
నలుగురు అవుతారమ్మా. ఆయన వచ్చాడు కూర్చొని లేస్తాడా?
అచ్చా పట్టుకోవయ్యా అటు వచ్చి
పట్రా అది లేచి.
ఇట్లా పట్టు, ఇట్లా
అగో అరే తిరుగుతుంది చూడు, రౌండ్ తిరుగుతా.
అటు పట్టుకో.
అరే తారక్ అగో రౌండ్ తిరుగుతుంది.
చేయగానే తిరిగింది.
తిరుగు, మంచిగా తిరగాలి,
తిరగాల, అనుమానం వద్దు. అది బాగా తిరగాల,
అగో
తిరగాల తిరగాల తిరగాల.
తిరగాల, ఇంకా తిరగాలి
మళ్ళీ ఇటు
సాయి తిరుగు, ఇక ఇక తిరుగు
ఇటు. అనుమానం వద్దు.
ఊరికే మాకు ఏ
తిరుగు, అటు తిరుగు,
తిరుగు, ఇటు తిరుగు, తిరుగు,
చూడరా, ఊరికే పోయిందా? నేను తిప్పను నాన్న.
ఏమంత
అటు తిరుగు.
ఇటు తిరుగు, తిరుగు,
ఏ తిప్పలే, ఏ, తిప్పితే అంత తిరుగుతా రా అసలు. నీ అమ్మ ఎంత గ్రేట్ అసలు.
మళ్ళీ అనుమానం వద్దు. దర్జా పో, దర్జా పో, ఇక దర్జా.
అమ్మో ఏంటి అసలు. ఇప్పుడు కొంచెంసేపు వదిలేస్తున్నాం అనమాట, ఎందుకంటే వాళ్ళు భోజనం చేయాలని చెప్పేసి రూమ్ అంతా ఖాళీ చేసేసి కొంచెం దూరంగా అయితే వెళ్ళిపోతున్నాం.
చూశారు కదా ఎలా తిరిగిందో.
అనుమానం లేకుండా పుట్టిన ఎవరు తిప్పొద్దు, అనుమానం లేకుండా తిరగాలి.
సో ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి కొంచెంసేపు అయిన తర్వాత అన్నీ తీసేసిన తర్వాత దీపం అదంతా కొండెక్కిన తర్వాత మళ్ళీ ఒకసారి మేము మళ్ళీ ప్రయత్నించామన్నమాట తిరుగుతుందేమో అని.
వీళ్ళు నిజం అవుతుంది అనుకుంటున్నారు, డౌట్ పడతారు. మీ తల్లిదండ్రులకే మనం చూపించాల, నిరూపించాల,
బట్ తిరగలేదన్నమాట. మనం నిష్టగా నమ్మకంతో చేసినప్పుడే తిరుగుతుంది.
తిరగాల, అనుమానం వద్దు.